పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం నాంసానిపల్లిలో పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవాన్ని ముదిరాజు కులస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున డప్పు చప్పుళ్ల మధ్య శివశక్తుల నృత్యాలతో గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే విజ్జన్న పాల్గొని నెత్తిన బోనమెత్తుకుని పెద్దమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ వారు మరియు గ్రామ పెద్దలు ఎమ్మెల్యే విజయ రమణారావుకి శాల్వలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. పాడి పంటలు సమృద్ధిగా పండి సకాలంలో వర్షాలు కురియాలని కోరుకున్నారు.
పెద్దమ్మ దేవాలయ బోనాలు, అదేవిధంగా పట్నాలు కార్యక్రమాన్ని గత 3 రోజుల నుండి మరి ముదిరాజు సోదరులు సోదరిమణులు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసేటువంటి ఈ మంచి కార్యక్రమం ద్వారా, ఈ దైవ కార్యక్రమం ద్వారా వారి వారి కుటుంబాలు, వారి బంధుగణంతో పాటు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి, రైతులందరికీ కూడా మంచి వర్షాలు కురిసి మంచి పంట పండాలని చెప్పి ఆ పెద్దమ్మ తల్లిని, అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి అంసాన్పల్లి గ్రామ ముదిరాజు సోదరులందరికీ, సోదరిమణులందరికీ పెద్దమ్మ బోనాలు పట్నాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.